Hi friends, welcome back to my channel. నేను మీ Telugu Ammai Seetha. ఈ రోజైతే మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి స్టఫ్డ్ కాకరకాయ. ఇప్పుడు ఇది ఎలా చేయాలి, దీని తయారీ విధానం ఏంటో తెలుసుకుందాం, ఓకేనా? ముందుగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, హాఫ్ కిలో కాకరకాయలు అయితే తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న కాకరకాయలు అయితే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. సో హాఫ్ కిలో కాకరకాయలకి నేను ఒక త్రీ ఆనియన్స్, చిన్న సైజ్ అయితే త్రీ తీసుకోండి, పెద్ద సైజ్ అయితే టూ తీసుకోండి. అలాగే ఒక తెల్లగడ్డ తీసుకున్నాను, అదేనండి వెల్లుల్లిపాయ, అది ఒకటి ఫుల్ పడుతుంది. సో ముందుగా అయితే ఈ కాకరకాయలన్నీ మనం క్లీన్ చేసి పెట్టుకోవాలా. అలాగే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉప్పు, కారం, పుట్నాల పప్పు, కొబ్బరి. సో కాకరకాయలకైతే పీల్ తీసేసి నీట్గా శుభ్రం చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో ఈ కాకరకాయలన్నీ దాంట్లో వేసేసి మనం దానికి కొంచెం కాకరకాయలకు పట్టేమైనా కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసి ఇవి బాగా బాయిల్డ్ అవ్వాలా. ఒక ఫైవ్ నుంచి సెవెన్ మినిట్స్ అయితే మనకి బాగా బాయిల్డ్ అవ్వాలా. సో వాటర్ వేసేసి మూత పెట్టేసి మనమైతే గ్యాస్ వెలిగించేద్దాం. మనకి ముందుగా ఇంకా మసాలాలు ఇంగ్రీడియంట్స్ కావాలి కదా, అవన్నీ ఇప్పుడు చూసేద్దాం, ఓకేనా? సో ఆనియన్స్ సన్నగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలా. అలాగే ఎండు కొబ్బరి కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలా. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ఎండు కొబ్బరి మొత్తం వేసేసుకొని సన్నగా కట్ చేసి ఇందులో వేసుకొని ఒక కప్పు పప్పులు అయితే వేసుకుందాం. నేను ఈ కారం కొంచెం ఎక్కువ మోతాదులోనే చేస్తున్నా, ఎందుకంటే ఇది చెడిపోదు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయినా మనకి స్టోర్ ఉంటుంది. సో నూనెలోనే అంతా ఫ్రై అవుతుంది కాబట్టి చెడిపోదు. అలాగే ఒక త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్ కారం, మీ స్పైసీని తగినట్టు మీరు వేసుకోండి. నేనైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఏంటి మొత్తం వేసాను అనుకున్నానా? లేదు లేదు, కొంచెం ఉప్పు వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ఉడికేటప్పుడు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకోండి. సో ఇదైతే మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలా. దాని తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా అందులో వేసేసుకుందాం. అలాగే చిన్నులపాయ కూడా చూపించాను కదా ఒకటి, అది ఒకటి మొత్తం పడుతుంది. సో అది కూడా అలాగే వేసేసుకుందాం. ఇది మొత్తం గ్రైండ్ వేసినాక మెత్తగా ముద్దగా రావాలన్నమాట. సో ఈ చిన్నులపాయ కూడా వేసేసినాక మనమైతే ఇది మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం, ఓకేనా? టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. చేదు ఉంటుంది అనుకుంటారు చాలామంది, అస్సలు చేదే ఉండదండి, అంత బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇది మెత్తగా గ్రైండ్ అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. దాని తర్వాత మనం కాకరకాయలు ఉడికాయో లేదో చూసేద్దాం. సో కాకరకాయలు అయితే ఆల్మోస్ట్ ఉడికేసాయి. ఇలా మెత్తగా ఉడికేసినాయి కదా, మనము ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం గ్యాస్ ఆఫ్ చేసి. అలాగే దీంతోపాటు పక్కనే మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుందాము. సో అది అయ్యే లోపల మనకు ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అవుతుంది, అందుకనేసి వెంటనే ఆయిల్ పెట్టేసుకుందాము. సో ఇది వెలిగించేసినాక మనం అందులో కాకరకాయలలో ఉండే వాటర్ని అంతా తీసేసి ఓన్లీ కాకరకాయలను పక్కన పెట్టుకుందాం. అన్నట్లు మర్చిపోయాను, కాకరకాయలకు కాట్లు పెట్టుకోవాలండో ముందే.
సో ఇప్పుడు ఆ నీళ్ళన్నీ వంచేసినాక ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా తీసి పెట్టుకున్న ఆ కాకరకాయలను ఇందులో వేసి డీప్ ఫ్రై చేసేసుకుందాం. సో మీడియం ఫ్లేమ్లోనే చేసుకుందాం, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టినామంటే మాడిపోతుంది, కానీ లోపల కుక్ అవ్వదు, సరిగ్గా వేగదు. అదే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకున్నామంటే చాలా బాగా కుక్ అవుతుంది అది. సో బాగా మనకి వేగుతుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం లేట్ అయినా నీట్గా చేసుకుందాం, తినేది కదా. సో బాగా డీప్ ఫ్రై చేసిన తర్వాత ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలా. సో ఇలా చేంజ్ అయినాక మనము వీటిని పక్కనైతే పెట్టేసుకుందాం. ఆల్మోస్ట్ ఇవైతే బాగా వేగిపోయినాయి. చూసారు కదా ఎంత బాగా రెడ్గా వేగాయో. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి పక్కన పెట్టేసినాక అదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదా, సో మొత్తం దాంట్లో ఉండే ఆయిల్ అంతా వేయకుండా ఆయిల్ సుగం పక్కకైతే తీసేద్దాం. అంత ఆయిల్ అవసరం లేదు మనకి. సో ఆయిల్ అంతా పక్కకు తీసేసి కొంచెం ఆయిల్ ఉంచుకొని అందులో ఈ పౌడర్ అయితే ఈ మిశ్రమాన్ని మనం వేసుకొని వేయించుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆయిల్ ఏంది అంత ఉందనుకుంటున్నారో, ఆయిల్ అస్సలు ఉండదండి. అది మొత్తం దాంట్లోనే వేగాలి కాబట్టి పచ్చి స్మెల్ అంతా పోవాలి. నేను ఆయిల్ మొత్తం ఆల్రెడీ తీసేసాను, కొంచెమే ఉంది. అది వేస్తానే నురుగు అలా వస్తుంది. సో ఇది పచ్చి స్మెల్ పోయేంత, చూసారా డ్రై అయిపోయింది. పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా వేయించుకోవాలి, లేకపోతే పచ్చి స్మెల్ వస్తే మనం తినలేము. సో ఇప్పుడు ఈ గింజలు చాలా మంది తీస్తారు కాకరకాయలలో, గింజలు అస్సలు తీయద్దు, టేస్ట్ అంతా పోతుందండి గింజలు తీస్తే. సో గింజలు ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అది మనం తినేటప్పుడు పంటి కింద పడుతూ ఉంటే తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ కారం చల్లారాల, చల్లారాక మనం ఈ కాకరకాయలలో స్టఫ్ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారం అన్నంలో కలుపుకొని అలా నెయ్యి వేసుకుని తింటే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సో అందుకే నేను కారం కూడా ఎక్కువే చేశాను. మా పిల్లలు కాకరకాయ తినరు, కానీ కారం ఇది బాగా తింటారు నెయ్యి వేసుకొని, అందుకే ఎక్కువ చేశాను. చూసారు కదా ఎంతో ఈజీ అయిన కాకరకాయ స్టఫ్డ్ కాకరకాయ రెడీ అయిపోయింది. మీకు కనుక మన వీడియో నచ్చినట్టయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాకరకాయ మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చింది, అందరికీ బాగా నచ్చింది, ఎందుకంటే తిన్నాం కాబట్టి చెప్తున్నాము. బాయ్.